ప్రతి ఒక్కదానికి నాకు అని చెప్తున్నాను. ఒకసారి చేస్తే ఇంకోసారి ఇది చేయొద్దు. చెప్పా కదా, తొందరగా. ఇక్కడ ఇటు తిప్పు. ఓకే, ఉండు ఉండు, ఎక్కద్దు. కావడం పైకి తీసుకో. కాలు, కుడి కాలు ముందు పెట్టినాను. అమ్మ తెచ్చి చూడ. స్మైలీ బాగా. ఓకే, తీసేయండి. నమస్కారం. రెడీ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. పో, లోపలికి పో. ఓకే, ఇప్పుడు ఏం చెప్తా? నమస్కారం వస్తుందా? చెప్పు. పైకి చెప్పు, గట్టిగా చెప్పు.
ప్రణమ్య శిరసా దేవో పితామహ నాట్య
పితామహ
మహేశ్వరౌ. నాట్యశాస్త్రం ప్రవక్ష్యామి బ్రహ్మణాయ కృతార్థం దేవతానాం శిరస్తస్తు గురునామస్య సమస్థితః వర్షస్య విప్రాణం శేషేత్వ భవే. విష్ణుశక్తి సముత్పన్నే చిత్రవర్ణే మహితలే అనేకరత్న సంపన్నే భూమిదేవి నమోస్తుతే.
సముద్ర వసనే దేవి.
సముద్రవసనే దేవి పర్వతస్తన మహితలే నాట్యం కరిష్యే భూదేవి పాదకాయం క్షమస్వ మే. కటి పర్ణ సమాయత్ర పూర్వారాక్షం
శిరస్తత.
శిరస్తత సమున్నతమురచ్చైవ సౌష్ఠవం మమ తద్భవేత్. ప్రాయేణ కరణే కార్యో వామో వక్షితకరः చరణచ్చానుగచ్చామి.
వామో వక్షితకరః.
వామో వక్షితకరः.
చరణచ్చానుగచ్చాపి.
చరణచ్చానుగచ్చాపి.
దక్షిణస్తు భవేత్కరః.
దక్షిణస్తు భవేత్కరः.
గురు చెప్తానా?
గురు బ్రహ్మ గురు విష్ణుః గురు దేవో దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అక్కడే చూడు, అమ్మని చూడు. శివస్థుతి.
ఆంగికం భువనం యశవాచికం సర్వవాగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం.
హస్తాల శ్లోకాలు నేర్చుకున్నావా?